అందరికీ నమస్కారం అండి. rbkchannel వీక్షిస్తున్న రైతు సోదరులకి, పాల ఉత్పత్తిదారులకి అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం rbkchannel ద్వారా నేను doctor B Shekhar, veterinary assistant surgeon, Pittambanda veterinary dispensary, Vinukonda మండలం, గుంటూరు జిల్లా, ఎస్వేల్ గుంటూరు జిల్లా, ఈ ప్రస్తుతం పల్నాడు జిల్లా నుంచి ఈరోజు గన్నవరంలో ఉన్న rbkchannel ద్వారా మీకు వేసవిలో పాడి పశువుల యాజమాన్యంలో పాటించవలసిన మెలకువలు కానీ జాగ్రత్తల గురించి కానీ వివరించదలిచాను. ప్రథమంగా నేనేం చెప్పదలిచానంటే, వేసవిలోనే కాకుండా మిగిలిన కాలాల్లో కూడా ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ వేడి పెరగటం అనేది జరుగుతుంది. దీన్నే ఇంగ్లీష్లో గ్లోబల్ వార్మింగ్ అంటారు. దీనివల్ల ముఖ్యంగా పాడి పరిశ్రమ మీద తీవ్రమైన ఆర్థిక నష్టం వాటిల్లటానికి ఆస్కారం ఉంది. కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే ఈ నష్టాన్ని సవరించుకోవటానికి అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఎందుకంటే ఇది వేసవిలోనే మనం ఉష్ణతాపాన్ని చూస్తామనేది, ఉష్ణోగ్రతలు ఎక్కువగా పెరుగుతాయి. దానితో పాటు వేసవిలో భూగర్భ జలాలు ఇంకిపోతాయి. ఇది ఒకరు చెప్పేదేం కాదు, వాతావరణ నిపుణులు సూచిస్తున్నారు. అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా కానీ, రేడియో ద్వారా కానీ, టీవీ ద్వారా కానీ, టెలిఫోన్లో మనకి ఏ రోజు ఉష్ణోగ్రతలు, తేమ ఇవన్నీ కూడా సగటు పౌరుడికి కానీ, రైతుకు కానీ, పాల ఉత్పత్తిదారుడికి కానీ తెలుస్తూ ఉంటాయి. దీన్ని బట్టి ఉష్ణతాపం అనే కాదు, వేసవిలో వచ్చే ఈ ఒక రకంగా చెప్పాలంటే హీట్ స్ట్రెస్ కానీ, వేసవి తాపం కానీ, దీని నుంచి జాగ్రత్త పడటానికి ఏమేమి పాటించాలి, ఇది ఏ విధంగా ఉత్పత్తి ఉత్పత్తిని మరియు ఆర్థికంగా పాల ఉత్పత్తిదారుకి నష్టం చేకూరుస్తుందో ఈరోజు నేను దశల వారీగా చెప్పదలిచాను. ఫస్ట్ మీకు ఉష్ణతాపం గురించి చెప్తున్నాను. ఉష్ణతాపాన్ని అంటే నిర్వచనం పరంగా ఆలోచించాలంటే శరీర ఉష్ణోగ్రత కంటే కూడా శరీర ఉష్ణోగ్రతకి పరిసర ఉష్ణోగ్రతకి రెండింటి మధ్య బ్యాలెన్స్గా థర్మోన్యూట్రల్ జోన్లో కొంత క్రిటికల్ టెంపరేచర్ అనేది ఏ పాడి పశువుకైనా ఉంటుంది. ఆ పాడి పశువు ఆ క్రిటికల్ టెంపరేచర్ థర్మోన్యూట్రల్ జోన్ నుంచి ఎక్కువ స్థితికి వెళ్ళినా తక్కువ స్థితికి వెళ్ళినా శరీరంలో జీవక్రియలో మార్పులు, తద్వారా దాని నుంచి బిహేవియరల్ చేంజెస్ అంటే బాహ్యంగా కొన్ని మార్పులు కనిపిస్తాయి. కొన్ని మార్పులు హార్మోన్స్ పరంగా కానీ జీవక్రియలో కానీ మార్పులు వస్తూ ఉంటాయి. ఈ విధంగా జరగటం వల్ల పాలిచ్చే పాడి పశువు యొక్క ఆరోగ్య స్థితి మారుతుంది, పునరుత్పత్తి స్థితి మారుతుంది, ఉత్పాదకత అయిన పాలు కానీ మాంసం కానీ గుడ్డు కానీ అలాంటివి కూడా ఏ అయితే ఏ ఉత్పాదక చేస్తాయో వాటిలో మార్పులు వస్తూ ఉంటాయి. ప్రస్తుతం మనం ఏం చెప్పదలుచుకున్నామంటే ఈ పాల ఉత్పాదకత తగ్గిపోవడంతో పాటు పాల నాణ్యత మరియు పరిమాణంలో కూడా మార్పులు వస్తాయి. తద్వారా రైతు నష్టపోతాడు, పాల ఉత్పత్తిదారు నష్టపోతాడు. కాబట్టి దీని మీద మనం ఒక రకంగా నేను చెప్పాలంటే ఇది ఒక వ్యాధి కంటే కూడా ఎక్కువ జాగ్రత్త తీసుకోకపోతే పాల ఉత్పత్తిదారుడు నష్ట నష్టపోతాడంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఉష్ణతాపం, ప్రతికూల పరిస్థితులు, ఆర్థిక నష్టం. పాడి పశువులు ఉష్ణతాపం ముఖ్యంగా వేసవిలో మన భారతదేశంలో అయితే ఉష్ణమండల ఉష్ణమండల వాతావరణంలో ఉంటుంది కాబట్టి పాల ఉత్పత్తితో పాటు ప్రత్యుత్పాదక శక్తి అంటే రిప్రొడక్టివ్ ఎఫిషియన్సీ కూడా సామర్థ్యం తగ్గుతూ ఉంటాయి. గర్భస్రావాలు జరుగుతూ ఉంటాయి, అంటే చూడి పశువులు ఈసుకుపోతూ ఉంటాయి. ఆరోగ్య స్థితి కూడా తగ్గుతూ ఉంటుంది. ఆరోగ్య స్థితి అంటే అనారోగ్య స్థితికి వెళ్తూ ఉంటాయి. చివరికి ఒక్కోసారి యాంబియంట్ టెంపరేచర్ అంటే పరిస్థితులలో ప్రతి ప్రతికూల పరిస్థితులు ఏర్పడి పరిసర వాతావరణం ఉష్ణోగ్రత నూట ఆరు నూట ఎనిమిది డిగ్రీలు చేరినప్పుడు హీట్ స్ట్రోక్ జరిగి ప్రాణాలు కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ ఉష్ణతాపం గురించి చాలా శ్రద్ధ వహించాలి. పాల ఉత్పత్తిదారుడు తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలని తెలుపుతున్నాం. ఇక్కడ చూడండి, ఈ పరిసర ఉష్ణోగ్రతలో యాంబియంట్ టెంపరేచరు అవన్నీ చక్కగా వివరించారు, దాన్ని బట్టి చూసుకోవాలి. తర్వాత ఉష్ణతాపం, వాతావరణం, ప్రాంతీయ పర్యావరణం. మనం ఒక జిల్లాలో ఉండే వాతావరణానికి ఇంకో జిల్లా ఉండే వాతావరణం మారిపోతూ ఉంటుంది. దాన్ని బట్టి మన భారత ఉపఖండంలో ఉష్ణమండల వాతావరణం ఉంది కాబట్టి తేమ శాతం బట్టి శరీర ఉష్ణోగ్రత అంటే గేదె కానీ ఆవు కానీ పాలిచ్చే పశువు కానీ కొంత జీర్ణ వ్యవస్థలో కొంత వేడిని ప్రొడ్యూస్ చేసిద్ది, అంటే ఉత్పాదక చేసిద్ది. బయట టెంపరేచర్ ఉష్ణం ఉంటుంది. ఈ రెండింటితో పాటు అక్కడ లభ్యమయ్యే నీరు ఇవన్నిటి బట్టి కూడా దానికి ఉష్ణతాపం కలుగుతుందన్నమాట. ఈ ఉష్ణతాపం కలిగిన దాన్ని బట్టి ఎమ్మటే శరీరంలో జీవక్రియలో మార్పులు జరుగుతాయి, ఉత్పాదకతలో మార్పులు జరుగుతాయి, హార్మోన్లో మార్పులు జరుగుతాయి. ఈ మార్పులు జరిగిన దానికి మనము జరగకుండా ఉండటానికి చేయగలసిన మా చేయగలసిన జాగ్రత్తలు పాటించినట్లయితే ఆర్థిక నష్టం నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది, అనారోగ్య స్థితికి వెళ్లకుండా ఉండటానికి ఉంటుంది. తద్వారా ఈ హీట్ స్ట్రోక్ జరిగి ప్రాణాలు కోల్పోకుండా ఉంటుంది. నెక్స్ట్, దీనికి తోడు ఉష్ణతాపంతో పాటు మామూలుగా మనం వేసవి కాలంలోనే కాదు, ఎప్పుడైనా కరువు వచ్చినా బాగా నీటి ఎద్దడి ఎండ బాగా తీవ్రంగా వచ్చినప్పుడు పచ్చిగ్రాసాల కొరత కూడా ఉంటుంది. దీన్ని బట్టి పచ్చిగ్రాసాల కొరత ఏర్పడుతుంది అనేది ముందుగానే మనం ఒక నిర్మాణాత్మకంగా ప్లాన్ వేసుకొని ఈ ప్రతికూల పరిస్థితుల్లో ఏ విధంగా అయితే పాడి పశువుల్ని మనం పోషించినట్లయితే మనకి పాల ఉత్పత్తి మరీ తగ్గకుండా కొద్దిగా బ్యాలెన్స్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ చూడండి, చక్కగా డయాగ్రమాటిక్గా సూర్య యొక్క ఉష్ణతాపం వల్ల ఏ విధంగా హోమియోస్టాటిస్ దెబ్బతింటుంది, చివరికి మోర్టాలిటీ వస్తుంది, తర్వాత హార్మోనల్గా పిట్యూటరీ గ్లాండ్లో మార్పులేంది, థర్మోరెగ్యులేటరీ మెకానిజం హైపోథలామస్ గ్రంథి ద్వారా ఏ విధంగా జరుగుతాయి, మెటబాలిక్ అడ్జస్ట్మెంట్స్, ఎవాపరేటివ్ కూలింగ్ తగ్గుతాం, non evaporation of sweat and ఇవన్నీ జరగటం, కొన్ని బిహేవియరల్ చేంజెస్ అన్నీ కూడా మీకు ఈ యొక్క ఫ్లో చార్ట్లో చక్కగా తెలపబడినాయి. నెక్స్ట్ మనం ఎప్పుడైనా సరే ఉష్ణతాపానికి కానీ లేకపోతే హీట్ స్ట్రోక్ తెలియని మనం ఆవు కానీ గేదెలో కానీ గమనించవలసిన బిహేవియరల్ సిమ్టమ్స్ అంటే బాహ్యంగా కనిపించే లక్షణం పల్స్ పెరుగుతుంది, తర్వాత శ్వాస పెరుగుతుంది, లాలాజలం ఉత్పాదక తగ్గుతుంది, శరీర ఉష్ణోగ్రత కానీ మల ఉష్ణోగ్రత పెరుగుతుంది, పైన ముట్టె కూడా పొడి బారిపడుతుంది, పాలలో తగ్గు పాల ఉత్పత్తిలో తగ్గుదల వస్తుంది, పునరుత్పత్తి సామర్థ్యం తగ్గుతుంది, బరువు తగ్గిపోతుంది, చివరికి సాధారణ బలహీనత ఏర్పడుతుంది, అంటే జనరల్ వీక్నెస్ ఏర్పడుతుంది. ఈ ఈ వేడి ఒత్తిడిలో ఈ లక్షణాలన్నీ మనకు కనిపిస్తాయి, ఇందాక చెప్పినవన్నీ కనిపిస్తాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని ఇందాక ఈ డయాగ్రామ్స్లో చూడండి, గర్భస్రావం జరుగుతుంది, వీక్ అయిపోతాయి యానిమల్స్. అందుకని ఈ లక్షణాలన్నింటినీ మీరు ఒకసారి గమనించుకొని గుర్తుంచుకున్నట్లయితే ఈ వేసవిలో కానీ ఉష్ణతాపం వచ్చినప్పుడు మనం దానికి సంబంధించిన మినిమం మేనేజ్మెంటల్ చేంజెస్ అయినా తీసుకురావాలి, సంబంధించిన డాక్టర్ గారినైనా సంప్రదించి మనం వైద్యం చేయించుకోవచ్చు. తీవ్రమైన వేడి ఒత్తిడి, శరీర ఉష్ణోగ్రత పెరుగుదల, పల్స్ రేట్ పెరగటం, రక్త ప్రవాహం పెరగటం, ఆహారం తీసుకోపోవటం తగ్గటం మరియు నీరు నీరు ఎక్కువ తీసుకోవటం అనేవి బాహ్యాంతరంగా మనం బిహేవియరల్ మార్పులు అనేవి గమనిస్తాం. నెక్స్ట్ ఈ వేడి ఒత్తిడి వల్ల గర్భస్రావాలు జరగటం అనేది ఎక్కువ జరుగుతుంది. అందుకనే చలికాలంలో ఎక్కువ బ్రీడింగ్ జరగటం వల్ల చూడి పశువులు ఏర్పడతాయి. మనం ఎండాకాలంలో ఈ చూడి పశువులకు ఉష్ణతాపం రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక్కోసారి మీరు గమనించినట్లయితే పాలు ఉత్పత్తి సగానికి సగం పడిపోయింది. దీనివల్ల తగం ఆర్థికంగా చాలా నష్టం జరుగుతుంది. వెన్న శాతంలో కూడా బాగా మార్పులు వస్తాయి అన్నమాట. మనం గమనించినట్లయితే ఉష్ణతాపం అనేది అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది. బ్రీడ్ అంటే మన స్వదేశీ స్వదేశీ జాతుల పశువులు, పాడి పశువులకి ఈ ఉష్ణ తాపాన్ని కొంచెంవరకు తట్టుకుంటాయి. అలానే అన్యదేశ కానీ సంకరజాతి పాడి పశువులు చాలా సున్నితంగా ఉంటాయి, మన గేదెల మాదిరిగానే అవి తట్టుకోలేవు. దానికి అందుకనే వాటికి నీడనిచ్చే చెట్లు, చల్లని ప్రదేశాలు వాటికి చాలా అవసరం. మన స్వదేశీ ఆవులకను అన్యదేశ ఆవులకి లేకపోతే శంకరజాతి పశు పా పాడి ఆవులకి కొంత వ్యత్యాసం ఉన్నమాట వాస్తవం. తర్వాత మన అందుకనే ఇప్పుడు మన భారతదేశంలో రాష్ట్రీయ గోకుల మిషన్ ద్వారా కానీ ఈ స్వదేశీ జాతుల యాజమాన్యం చేయటం కానీ బ్రీడింగ్ ఎఫిషియన్సీ పెంచడం, వీటిని బాగా ఇంక్రీజ్ చేయాలని మన భారతదేశ ప్రభుత్వం కానీ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ కూడా ఎక్కువ ప్రయత్నం చేస్తుంది. దాంట్లో వాస్ వాస్తవం ఉంది. తర్వాత ఈ గేదెలు చూడండి, మనకి డయాగ్రమాటిక్ కానీ అవి ఆపరేషన్ చేసుకోలేక టెంపరేచర్లో స్వేద గ్రంథులు చాలా తక్కువ ఉండటం వల్ల చర్మం కండిషన్ ఎలా ఉంటుందో, దీనివల్ల మనకి ఉష్ణతాపం వల్ల ఏ విధంగా ఏర్పడుతుందో మీరు చక్కగా వినపడుతుంది. మనం చూసినట్లయితే ఈ శంకర జాతి కానీ అన్యజాతి పశువులు ఇరవై నాలుగు ఇరవై ఆరు డిగ్రీ సెంటీగ్రేడ్ వరకే తట్టుకోగలుగుతాయి. మరియు మన స్వదేశీ అయితే ముప్పై మూడు, గేదెలు అయితే ముప్పై ఆరు డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు తట్టుకుంటాయి. బయట టెంపరేచర్ గురించి మాట్లాడుతున్నాను. ఒక రకంగా అంతరంగంగా జీవర్ణ వ్యవస్థలో ఎక్కువ ఉష్ణం ఉత్పత్తి అయినప్పుడు దాని యొక్క మళ్ళీ టెంపరేచర్ మారుతూ ఉంటుంది. ఈ కోర్ టెంపరేచర్ థర్మోన్యూట్రల్ జోన్లో ఉంటే మనకి సగం ప్రాబ్లమ్స్ రావు, టెంపరేచర్ రెగ్యులేషన్ అవుతుంది. దానివల్ల ఆరోగ్యంలో కానీ ఎటువంటి మార్పులు ఉండకపోవచ్చు. ఉత్పాదకులు కొద్దిగా తగ్గినా సరే కూడా రైతుకి ఎక్కువ నష్టం వాటిల్లదు. నెక్స్ట్ ఈ ఓ వేడి వల్ల చూడండి హార్మోనల్ మార్పులు వస్తాయి, బిహేవియరల్ మార్పులు వస్తాయి. వరుసగా చక్కగా బిహేవియరల్ మార్పులు, హార్మోనల్ మార్పులు డయాగ్రామ్లో చక్కగా చూపించబడినవి. ఎలా అయితే రిప్రొడక్టివ్ హార్మోన్స్లో బాగా చాలా మార్పులు వస్తాయి, దాని ద్వారా మోగ యథా వస్తూ ఉంటుంది. అలానే బిహేవియరల్ మార్పుల్లో మనం చూసినట్లయితే ఆవు నడకలు కానీ పా గేదె నడకల్లో కానీ, అలానే ఇండైజెషన్ డైజెషన్లో కానీ, రూమిన్ మొటిలిటీలో కానీ అనేక మార్పులు వస్తూ ఉంటాయి. ఈ కాకుండా కొన్ని మార్పులు మనం గమనించలేము. ఇక ఏంటంటే సొమాటిక్ సెల్ కౌంట్ పెరుగుతుంది, మ్యాస్టైటిస్ లాంటి వ్యాధులకు వస్తూ ఉంటాయి, ఎఫ్ఎండి లాంటి సమ్మర్లో ఈ గాలికుంటి వ్యాధులు ఇలాంటివి వస్తాయి. అందుకని ముఖ్యంగా మీరు గవర్నమెంట్ వారు ఇప్పుడు చేపట్టినట్టు శీతాకాలంలోనే గాలికుంటి వ్యాధి టీకాలు వేయించుకోమంటున్నారు. దీని ద్వారా ఇమ్యూనిటీ పెరిగిద్ది, తద్వారా పాడి పశువులకు కూడా మంచి ఆరోగ్యం ఉంటాయి. ఎద్దులు కానీ డ్రాట్ యానిమల్స్కి కూడా గాలికుంటి టీకాలు కంపల్సరీగా వేయించాలి. కొన్ని కొన్ని ప్రదేశాల్లో బ్లాక్ వాటర్ డిసీజ్ వ్యాక్సిన్ కూడా వేయించుకోవటం మంచిది. సమ్మర్కి ముందలే వేయించుకుంటే ఇమ్యూనిటీ బాగా డెవలప్ అవుతుంది. సమ్మర్లో వేయించుకుంటే ఇమ్యూనిటీ తగ్గుతుంది, ఒక్కోసారి ఆ వ్యాక్సిన్ కూడా పరిపూర్ణ స్థాయిలో పనిచేయకపోవచ్చు. చూడండి, ఈ విధంగా జన్యుపరంగా వేడి తట్టుకునే పాడి జాతుల ఉత్పత్తి అవడం వల్ల ఒక రకంగా మనం దీన్ని వేసుకోవచ్చు. తర్వాత గృహ నిర్వహణ, చక్కగా వెంటిలేషన్ చూడండి, నాలుగు పశువులు ఒక సగటు పాడి రైతు, సన్నకారు పాడి రైతు కూడా ఈ విధంగా నిర్మించుకుంటే చెట్లు చుట్టుపక్కల వెంటిలేషను, ఉష్ణతాపం తగ్గించుకుంటే ఈ విధంగా మనం ఉష్ణతాపాన్ని నుంచి కొంచెం కాపాడవచ్చు. అలానే పోషకాహారాన్ని సవరణ కూడా చేసుకోవాలి. కేవలం ఎండుగడ్డితో పాటు కాదు, పచ్చిగడ్డి కూడా ఇవ్వాలి. పచ్చిగడ్డి కూడా పోషక విలువలు ఇవ్వాలి. కొన్ని కొన్ని దశల్లో నేను చెప్తున్నాను, మన రైతాంగం కానీ పాడి పాల ఉత్పత్తిదారులు ఎక్కువ పిండి పదార్థాలు పెడతా ఉంటారు. ఈ పిండి పదార్థాలతో పాటు పశుగ్రాసాలు కూడా వాడాలి. ధాన్యము ధాన్యపు నుంచి వచ్చే పశు పోషణతో పాటు పశుగ్రాసాలు కూడా కొంత రేషియో పెరిగితే ఎండాకాలంలో ఈ ఉష్ణతాపాన్ని నుంచి, అలానే శీతలీకరణ సదుపాయాలు కూడా కల్పించాలి. ముఖ్యంగా చెరువులు కానీ కుంటలు కానీ నీడనిచ్చే చెట్లు, అక్కడ చల్లటి గాలి వచ్చే వసతులు ఉంటే ముఖ్యంగా సంకరజాతి ఆవులు, అన్ని దేశ ఆవులు, గేదెలకు కూడా చాలా ఉష్ణతాపాన్ని నుంచి బయటపడటానికి లేకపోతే తాపం తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత ఆరోగ్య నిర్వహణ ఇందాక చెప్పాను, పొదుగువాపు రావటం సమ్మర్లో సమ్మర్ మ్యాస్టైటిస్ వీటికి ఎక్కువ ఉంటుంది. అలానే ఎఫ్ఎండి వ్యాక్సిన్ కానీ బ్లాక్ వాటర్స్ ఇలా చేయించుకోవాలి, వెంటిలేషన్ చేయాలి. మళ్ళీ ఈ హీట్ స్ట్రోక్ని ప్రపంచవ్యాప్తంగా ఈ heat score temperature humidity index ద్వారా కొలుస్తారు. అరవై ఎనిమిది దగ్గర నో స్ట్రెస్, తొంభై ఎనిమిది దాటితే డేంజర్ అనమాట. ఇందా డయాగ్రామ్లో చక్కగా వివరించారు చూడండి. ఈ డేంజర్ స్థితి దాటిందంటే యానిమల్ చనిపోవటానికి కారణం. అందుకని టెంపరేచర్ హ్యూమిడిటీ ఇండెక్స్ని పాటించాలి. ఈ ముఖ్యంగా వందలు, రెండు వందలు, ఐదు వందలు వేలల్లో పశువులు పాటించే వాళ్ళు వాళ్ళు కంప్యూటర్ పరంగా ఈ టీహెచ్ఏ ఇండెక్స్ని పాటిస్తారు. మనం సగటు సన్నకారు పాల ఉత్పత్తిదారుడు ఈ పాటించకపోయినా కొంతగా సోషల్ మీడియా ద్వారా కానీ వీటి తెలిపే ఉష్ణోగ్రతని, తేమని గమనించుకొని పాల పాడి పశువులు జాగ్రత్త తీసుకోవాలని తెలియపరుస్తుంది. వడదెబ్బ తగలటంలో డాక్టర్ గారిని సంప్రదించాలి. హీట్ స్ట్రోకు ఏదైనా జరిగితే ఎమ్మటే డాక్టర్ గారిని సంప్రదించి సరైన వైద్యం చేయించుకొని ఇందాక చెప్పినవన్నీ పాటిస్తే చాలా వరకు పాడి పశువులు రక్షించుకోవచ్చు. ముఖ్యంగా పేదోళ్ళు కానీ చూడి పశువులు కానీ వాటికి చాలా జాగ్రత్త వహించాలి. ఇందాకే చెప్పాను, వసతిలో తడికలు కానీ జూట్ బస్తాలు అంటే పంచదార గోతాలు కానీ ఇలాంటి వాటిపై నీళ్లు చల్లితే ఎండ వేడిని కానీ వీటిని డైరెక్ట్గా తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ స్ప్రింక్లర్లు, ఫ్యాన్లు ఉండాలి. ఫ్యాన్లు వచ్చే లోపల నేల నుంచి ఐదు అడుగులు ఎత్తులో ఉండాలి. ఒక కూలర్ ఉంటే సరిపోద్ది, కనీసం ఇరవై చదువు చదరపు అడుగులు కూలింగ్లో ఉంచిద్ది. బహిరంగ ప్రదేశం చుట్టూ నీడనిచ్చే చెట్లు ఉంచడం చాలా మంచిది. ఇది చాలా తేలిక, అందరూ పాల ఉత్పత్తిదారులు పాటిస్తే ఉష్ణతాపం నుంచి బయట పాడి పశువులను బయట వేయచ్చు. తగినంత స్వచ్ఛమైన నీరు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలి. తాగునీరు ఉంచటం మంచిది, చల్లటి నీళ్లు ఉండటం మంచిది. వేసవిలో మూడు నాలుగు సార్లు గేదెలకు కడగటం మంచిది. కనీసం ఆవులు రెండు మూడు సార్లు, గంటకి మూడు నుంచి ఐదు లీటర్లు తాగే నీరు అవసరం. నీటి ఉష్ణోగ్రత ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంచడం మంచిది. గేదెలకి ప్రతి సా ఇందాక ఇందాక చెప్పాను, మళ్ళీ మూడు నాలుగు సార్లు, ఆవులకు రెండు సార్లు కడిగటం మంచడం వల్ల స్వేద గ్రంథులు ఇవన్నీ కూడా చక్కగా పనిచేస్తాయి, చల్లదనం ఉంటుంది, పర్యావరణ ఉష్ణోగ్రత కూడా తగ్గుతుంది. అలానే నీటి తొట్టెలను మన గ్రామాల్లో పూర్వీకులు మెయింటైన్ చేసేవాళ్ళు ఇవి కూడా చక్కగా మెయింటైన్ చేయాలి. సున్నంతో శుభ్రం చేసుకోవాలి పీరియాడికల్గా. పాడి పశువులకు వంటగది ఆహార వ్యర్థాన్ని ఇవ్వకూడదని ఇది మటుకు గుర్తుంచుకోండి చక్కగా. ఇది ఉష్ణతాపంలో ఇచ్చినట్లయితే ఇంకా గేదె అనారోగ్య స్థితికి ఎక్కువగా మారుతుంది. నెక్స్ట్ ఇందాక కూడా చెప్పాను, కార్బోహైడ్రేట్తో పాటు పాడి పశువుకి పశుగ్రాసం కూడా నలభై అరవై శాతంలో ఉంటే మంచిది. తర్వాత బైపాస్ ఫ్యాటు, బైపాస్ ప్రోటీను అలాంటివి ఇప్పుడు మార్కెట్లో లభ్యమవుతుంది, వీటిని కూడా ఉపయోగించవచ్చు. లేని వాళ్ళు ఆవపిండి, పత్తి గింజలు, సోయాబీన్, సన్హెంపు ఇలాంటివి వాడితే ఎండాకాలంలో సరైన పోషకాలు ఇవ్వచ్చు. పాల ఉత్పత్తి మెయింటైన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కొవ్వు ఏడు ఎనిమిది శాతం కంటే అధికంగా ఉండకూడదు. డ్రై మ్యాటర్ కూడా అవసరమైన దాన్ని బట్టి బా పాల ఉత్పత్తి మెటబాలిక్ స్థితిని బట్టి దాని యొక్క శరీర స్థితిగతిని బట్టి పెంచుకోవటం జరగాలి డాక్టర్ గారి సలహాతో. వేసవిలో పాలిచ్చే పశువుకు సమతుల్యమైన ఆహారం ఇవ్వాలి, ఇది చాలా గుర్తుంచుకోండి. దాంతోపాటు ఖనిజ లవణ మిశ్రమం ఇవ్వకపోతే సెల్యులార్ ఆక్సిడేషన్ లెవెల్స్ కొన్ని కొన్ని చేంజెస్ వస్తాయి, ముఖ్యంగా ఉష్ణతాపం వల్ల. దాని ద్వారా గేదె యొక్క రోగనిరోధక శక్తి తగ్గుతుంది, పాల ఉత్పత్తి తగ్గుతుంది, రిప్రొడక్టివ్ సామర్థ్యత అంటే ప్రత్యుత్పత్తి సామర్థ్యత తగ్గుతుంది, సైలెంట్ హీటు, తిరగడతం, గర్భస్రావాలు ఇలాంటివి కూడా జరిగే ఆస్కారం ఉంది. ఇది ఎందుకంటే ఈ ఇది చాలా టైమ్లీ టాపిక్ అని నేను భావిస్తున్నాను యాజ్ ఎ వెటనరీన్గా, అంటే పశు వైద్యుడిగా. ముఖ్యంగా ఈరోజు పాడి పరిశ్రమ అనేది ఒక రకంగా ఇండస్ట్రియల్గా ఎంటర్ప్రినర్షిప్గా మారుతున్న టైంలో చాలామంది నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ అలాంటి వాటిలో ఇరవై గేదెలు, యాభై గేదెలు, వంద గేదెలు అలాంటి దాంట్లో మా మెయింటైన్ చేయాలని, ఆవులు మెయింటైన్ చేయాలని ఇలా చేస్తున్నారు. పర్యావరణంగా పరంగా గ్లోబల్ వార్మింగ్ కూడా జరుగుతుంది. ఇలాంటి దేశాలు ఇలాంటి తరుణంలో స్వదేశీ అయిన మన గేదె జాతులకు కానీ ఆవు జాతులకు ప్రాముఖ్యత కూడా పెరుగుతుంది. దాంతోపాటు దేశీయ ఆవుల మీద వాటి ప్రొడక్ట్స్ మీద మక్కువ, సగటు వినియోగదారుడికి మక్కువ పెరగటం వల్ల ఈ ఆవులు మనకి చాలా ఉపయోగపడతాయి. బయట కంట్రీస్ కూడా మన దేశీయ ఆవులపైనే, ఎందుకంటే ఆ పర్యావరణానికి ఏదైతే తట్టుకుంటాయో వాటిని ఇంట్రెస్ట్ చూపుతారు. తద్వారా మన దేశీయ ఆవు సంపద కానీ గేదె సంపద మీద కూడా పెరగటానికి ఆస్కారం ఉంటుందని నేను భావిస్తున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన రైతు భరోసా కేంద్ర ఛానల్ వారికి మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గారి వారికి మరియు ప్రాంతీయ ట్రై శిక్షణా కేంద్రం ఉన్న అసిస్టెంట్ డైరెక్టర్ గారికి మరియు ఇక్కడ స్టూడియోలో ఉన్న సాంకేతిక నిపుణులందరికీ మరి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను విరమిస్తున్నాను.